C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ఇందిరమ్మ కాలనీలో దారుణం. భర్తను హత్య చేసిన భార్య తాగి వేధిస్తున్నాడని బండరాయితో దాడి. కన్న కొడుకుపై తండ్రి క్రూరత్వం. కత్తితో దాడి చేసి చంపే ప్రయత్నం. కొడుకుని చంపితే భార్య తిరిగి వస్తుందని ఘాతుకం. అరుపులు విని బాలుడిని కాపాడిన గ్రామస్తులు. Tandur మున్సిపల్ పరిధి ఇందిరమ్మ కాలనీలో దారుణం చోటు చేసుకుంది. తాగి వేధిస్తున్నాడని ఓ భార్య తన భర్తను బండరాయితో మోది హత్య చేసింది. ఈ సంఘటన సోమవారం వెలుగులోకి వచ్చింది. యాలాల్ ఎస్ఐ గిరి తెలిపిన వివరాల ప్రకారం ఇందిరమ్మ కాలనీ చెందిన కాజామియా భార్య హర్ష బేగం పిల్లలతో కలిసి జీవిస్తున్నారు. కాజామియా మద్యానికి బానిస కావడంతో పాటు తాగి భార్యను వేధించేవాడు. ఈ క్రమంలో ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో తాజాగా మళ్లీ కాజామియా తాగి వేధించడంతో విసుగు చెందిన హర్ష బేగం బండరాయితో తలపై బలంగా మోదింది. రక్తపు మడుగులోనే కాజామియా మృతి చెందాడు. ఈ విషయం తెలుసుకున్న యాలాల్ ఎస్ఐ గిరి సంఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం Tandur లోని జిల్లా ఆసుపత్రికి తరలించారు. మృతుడి తండ్రి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ తెలిపారు.
ఈరోజు తేదీ 9/12/2024 ఇందిరమ్మ కాలనీలో బ్లాక్ నెంబర్ 8 రూమ్ 13 15లో హర్షియా బేగం అనే మహిళ తన భర్త అయినటువంటి మహమ్మద్ ఖాజాను భర్త వేరే తాగి సతాయిస్తని చెప్పేసి కారణంతో బండరాయితో తన తలపై కొట్టగా భర్త అక్కడికక్కడే మరణించినాడు. దీనిపై కేసు నమోదు చేసి విచారణ చేయడం జరుగుతున్నది.
కన్న కొడుకుపై ఓ తండ్రి క్రూరత్వాన్ని ప్రదర్శించాడు. కొడుకుని చంపితే వదిలి వెళ్లిన భార్య తిరిగి వస్తుందని కత్తితో దాడి చేసి చంపేందుకు ప్రయత్నించాడు. బాలుడు అరుపులు విన్న గ్రామస్తులు సంఘటనా స్థలానికి చేరుకొని బాలుడిని రక్షించారు. ఈ సంఘటన Tandur మండలం మల్కాపూర్ గ్రామంలో చోటు చేసుకుంది. ఇందుకు సంబంధించి కరణ్కోట్ ఎస్ఐ విఠల్ రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం గ్రామానికి చెందిన మల్కేడ్ హనుమంతు భార్య ముగ్గురు పిల్లలతో కలిసి జీవనం సాగిస్తున్నారు. హనుమంతు తరచూ భార్యతో గొడవ పడుతుండటంతో భార్య భరించలేక 2 నెలల క్రితం ఇద్దరు కుమారులను వెంట తీసుకొని భార్య బంధువుల ఇంటికి వెళ్ళిపోయింది. పెద్ద కుమారుడు అరవింద్ తండ్రి వద్ద ఉంటున్నాడు. అయితే తన వద్ద ఉన్న కుమారుణ్ణి చంపితే భార్య తిరిగి వస్తుందని భావించిన హనుమంతు ఇంట్లో ఉన్న చాకు తీసుకొని కుమారుడు అరవింద్ను చంపేందుకు ప్రయత్నించాడు. చేతులు మెడపై చాకుతో దాడి చేశాడు. అరుపులు విన్న స్థానికులు వెంటనే అక్కడికి వెళ్లడంతో బాలుడిపై కత్తితో దాడి చేయడాన్ని గమనించి విడిపించారు. వెంటనే పోలీసులకు సమాచారం అందించడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని బాలుడిని Tandur లోని ప్రభుత్వ జిల్లా ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. వెంటనే హనుమంతుని అదుపులోకి తీసుకున్న పోలీసులు గ్రామస్తుడైన అశోక్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగిందని ఎస్ఐ తెలిపారు.
దేని చేస్తాడు భార్యను గిట్ట ఇట్లా చేస్తుండే.
ఇట్లా కొట్టి కొట్టి.
అదే ఇంకేం పోలేదు అట్టని.
పోలీసు వాళ్ళ సార్ చదువుకోమన్నాడు, ఏ మంచిగా ఉంటే చదువుకోమన్నాడు.
హలో.
చదువుకో హాస్టల్లో వేపిస్తున్నా
రెడీ.
ఏడ ఉండవు?
అని చెప్పిండు. ఇప్పుడు ఎవరుతున్నా అంటే
కేసు చేసిరా?
హలో, ఏడ ఉండవు?
హాస్టల్ పోతా అని చెప్పిన నేను. హాస్టల్లో వేస్తా అన్నాడు. వేస్తా అంటే మా మామ వేపిస్తా అన్నాడు.
ఇప్పుడు ఎక్స్రే తీసుకొని రేపు వస్తావా?
ఈ వాళ్ళు వేరే వాళ్ళు వచ్చి వేస్తా హాస్టల్లో వేస్తారని చెప్పిండు సార్.
ఇప్పుడే దాన్ని
ఏం లేదు, నువ్వు అంత
చదువుకుంటావు హాస్టల్లో?
చదువుకుంటా, హాస్టల్లో
అయినాక రా.
అదే అన్ని
వేస్తే చదువుకుంటా.
నీవు అన్నీ చేసుకొని రా.
లేదు లేదు, హాస్టల్ వేస్తే చదువుకుంటావా?
చదువుకుంటా.
హాస్టల్ వేస్తే చదువుకుంటావు.
చదువుకుంటా.
వాళ్ళ అమ్మాయి కూడా షోకి వస్తుంది సార్.
తీసుకుంటే దా మరి.
కాదు, కిరాయి ఉంటాం సార్.
మరి ఇన్ని రోజులు ఏడా మీ సొంత ఊరేది?
రా లేకపోతే.
మా సొంత ఊరు మల్కేడ్.
మల్కేడా? ఇక్కడ పని చేసుకొని బతుకుతున్నారా?
అవును సార్.
సొంత ఊరు కదా ఇది మల్కాపూర్?
సొంతూరు మా మమ్మీ వాళ్ళది సొంతూరు.
ఇది మీ అమ్మ వాళ్ళ ఊరా? మీ నాయన ఊరు కర్ణాటకనా?
మా కర్ణాటక.
మీరు ఇక్కడ ఉన్నారా? ఎన్ని రోజుల నుండి ఉన్నారు ఇక్కడ?
ఇక్కడన్నా సార్ 3 సంవత్సరాలే సార్.
మొత్తం ఎంతమంది మీరు పిల్లలు?
మేము పిల్లలు ముగ్గురం సార్.
మరి వాళ్ళు ఏడున్నారు ఇంకిద్దరు?
వాళ్ళిద్దరు మా మమ్మీతో ఉన్నారు.
నువ్వు ఈడ మీ నాయన దగ్గర ఎందుకు?
వాళ్ళు ఆడ కేసు పెట్టేటప్పుడు సర్కిల్ దవాఖాన అది కావాలంట కదా చిట్టి.
చిట్టి కావాలి.
చిట్టి కావాలంటే పోయి చూపించుకొని కుట్లు వేసుకొని ఆ చిట్టి తీసుకొని ఆడ సార్ వాళ్ళకి ఇచ్చి ఇంటికి వచ్చిన.
tandur పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిరా?
లేదు ఈడ గౌతపూర్.
కొత్త police.
Gautapur.
Inspector of police, Karankot police station తెలియజేయనిది ఏమనగా, తేదీ 8/12/2024 రోజున అనగా నిన్న కరణ్కోట్ గ్రామ పరిధిలో, మండల పరిధిలో గల మల్కాపూర్ గ్రామంలో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఏమనగా, ఆ గ్రామంలో నివాసం ఉంటున్నటువంటి మల్ఖేడ్ హనుమంతు అనే వ్యక్తి తన భార్యతో తరచు గొడవలు పడేవాడు. అయితే తన భార్య తన భర్త యొక్క గొడవలను భరించలేక అన్న వాళ్ళ ఇంటికి బీదర్కు వెళ్ళేది. అయితే 2 నెలల కిందట వెళ్ళిన భార్య రాకపోవడంతో మద్యం తాగుతూ ఏం చేయాలనో తోచక తిరుగుతుండేవాడు. నిన్న ఆ గ్రామంలో వాళ్ళ బంధువులు మరణించడంతో వాళ్ళ భార్య అక్కడికి వచ్చి ఇతనితో మాట్లాడకపోవడంతో అతనికి ఇంకా కోపం పెరిగి ఎలాగైనా నా భార్యను తిరిగి రప్పియాలనే ఉద్దేశంతో అతనికి ముగ్గురు కొడుకులు. మొదటి కొడుకు అరవింద్ 14 సంవత్సరాలు. అయితే రెండో కొడుకు, మూడో కొడుకు ఇద్దరు కూడా భార్యతో పాటు తీసుకుపోవడంతో మొదటి కొడుకును చంపేస్తే ఎలాగైనా భార్య వస్తుందని చెప్పేసి ఒక పథకం పన్ని ఎవరు లేని సమయంలో అందాజా రాత్రి 8:30 9 గంటల మధ్య సమయంలో తన ఇంట్లో ఉన్నటువంటి కూరగాయలు కోసే కత్తితో బాబును పిలిచి చేతులు మెడ కోయడం జరిగింది. ఆ బాబు అట్టి కోసినప్పుడు అరవడంతో పక్కవారైనటువంటి అశోక్ వచ్చి చూసి విడిపించగా, నువ్వు విడిపిస్తావని చెప్పేసి అతన్ని కూడా ఒక రాయితో కొట్టడం జరిగింది. అతన్ని కూడా దెబ్బలు తగిలినాయి.
ఆ విధంగా చంపే ప్రయత్నం చేయడంతో వాళ్ళు వచ్చి కాపాడి అశోక్ అనే వ్యక్తి ఫిర్యాదు ఇవ్వగా కేసు నమోదు చేసుకొని అతన్ని మనము తీసుకొని రావడం జరిగింది. అందరికీ తెలియజేయగా చిన్నపిల్లల విషయంలో ఎలాంటి అకృత్యాలు చేసినా లేకపోతే వాళ్ళని ఇబ్బంది పెట్టినా వాళ్ళ మీద కఠిన చర్యలు ఉంటాయి కాబట్టి అతన్ని కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.